మేము నిన్న ఐదు గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు ఏంటి రాత్రి రాత్రి ఎలా ప్రోజ్ చేస్తారు ఫేక్ అని రాత్రి రాత్రి నిన్న వన్ మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ ఎలా ప్రోజ్ చేస్తారు అమ్మాయి వాళ్ళు పిలిపించండి వాళ్ళు పాపం దగ్గర చూపించండి మమ్మల్ని కేసు తప్పకుండా మా మీద రివర్స్ కేసు పెడతారండి ఎలా పెడతారు మా మీద కేసు మేము ఏం చేస్తాం మా మీద పెడతారు ఉంటాయంటే మరి ఎవరు కూడా అటువంటి సాహసం చేయడానికి అవకాశం లేకుండా ఉంటాయని నేను తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈ ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది నాన్ లీనియర్ జంక్షన్ డిటెక్టర్ ఎన్ఎల్జీడీ అనేటువంటి ఆపరేటర్స్ తో కూడా మేము దీన్ని చేసేదానికి మేము సిద్దంగా ఉన్నాము కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎటువంటి పరిస్థితుల్లో దృష్ట్యా మాకు కొంచెం వెసులుబాటు కల్పించినట్లయితే మీ అన్ని కూడా మాకు సహకరించినట్లయితే మేము చేయడం జరుగుతుంది అట్లాగే నిన్న నైట్ అలాగే ఈ రోజు మార్నింగ్ కూడా ఒకసారి ఒకసారి వెరిఫై చేయడం జరిగింది అంతేకాకుండా ఈ టోటల్ ప్రమాసెస్ లో కూడా ఎక్కడైనా సరే ఏమైనా కెమెరాస్ ఉన్నాయని ఎంటైర్ క్యాంపస్ మేము తరువాగా చెక్ చేయడం కూడా జరుగుతుంది అంతేకాకుండా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ త్వరితగతిన నిన్న ఏదో చెప్తా ఉన్నారు అంత సమయం పట్టేంత పెద్ద కేసు కూడా కాదు ఇది ఇమ్మీడియట్ గా దీన్ని మా యొక్క స్పెషల్ టీం ని ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రోగ్రెస్ కేసులో ఉండడమే కాకుండా దీన్ని ఏ రకంగా మేము దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అనేది కూడా ట్రాన్స్పరెంట్ మేనర్ లో కూడా మేము చెప్పడం జరుగుతుంది మీలో ఎవరైనా సరే మేము స్వయంగా ఈ యొక్క హిడన్ కెమెరా కానీ లేదా ఈ దీన్ని చూశామని అంటే ఇప్పుడే ఇప్పుడే స్వయంగా ముందుకు రావచ్చు నేను అది చూశాను అని అంటే మాత్రం మీతో అది అది చెప్పండి మేము అంత నోట్ చేసుకుంటాము ఎవరో ఎవరికో అవార్డైన గారికి చెప్పారంటారో వాళ్ళని కూడా మేము ఎగ్జామినేషన్ చేస్తాము అంతేకాకుండా ఈ కేసుని ఇమీడియట్ గా ప్రోగ్రాస్ కూడా మీ అందరికీ కూడా పెట్టడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రత్యేకమైనటువంటి లడ్డతో ఇమీడియట్ గా టేకప్ చేసి నన్ను కలెక్టర్ గారిని అలాగే మినిస్టర్ గారు కూడా అలాగే ఎమ్మెల్యే గారు అలాగే వెంకటేశ్వర గారు వీళ్ళందరూ కూడా వచ్చారు ఇదంతా కూడా మీ యొక్క కాన్ఫిడెన్స్ ని బిల్డ్ చేసేదానికి మేము మేము మీ పక్క ఉన్నాము ఏదన్నా అన్యాయం జరిగితే మీ అందరూ కూడా న్యాయం జరిగేదానికోసమే ఇక్కడ ఉన్నాము నాకు కూడా ఆడపిల్లలే పె్యి వయసులో ఉన్న వాళ్ళే కాబట్టి మీరేమీ నేను సందేహపడొద్దు నేను ఎట్లా రియాక్ట్ అవుతానో ఇక్కడికి వచ్చినటువంటి వీళ్ళందరికీ తెలుసు నేను ఏదైనా ఒక ఉమెన్ ఇష్యూ ఏదైనా వస్తే నేను ఎంత త్వరితగతిన రియాక్ట్ అవుతాను అనేది ఇక్కడ ఉన్న ఎవరైతే వచ్చారో ఈ మార్చా వీళ్ళందరికీ కూడా తెలుసు మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుందని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందని ఇక్కడ ఏ విధమాత్రం తాత్కాలికమ కానీ ఏ విధమైనటువంటి ఇది కానీ లేదు లేకుండా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామని మీ అందరి ముందు ఈ యొక్క మీడియా మీ అందరూ కూడా హామీ ఇస్తున్నాము దయచేసి మాకు ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేసినట్లయితే మేము దాన్ని ఇమ్మీడియట్గా తెలిసేదానికి అవకాశం సో థ్యాంక్ యూ ఆనంద చాలా ఓపికతో ఉన్నారు చాలా ఇదిగా మీరు ఉన్నటువంటి గ్రివెన్స్ ని మేము హండ్రెడ్ పర్సెంట్ అవగాహన చేసుకున్నాము ఇది ఎక్కడ జరిగింది ఈ యొక్క ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఈ యొక్క న్యూస్ అనేటువంటిది ఎట్లా వచ్చింది ఎలా ఎలాగా మొదలైంది అనేది కూడా కోలం కోసంగా మేము జీప్గా జీప్ రూఫ్స్ వెళ్ళి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం సో థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ థ్యాంక్ యూ వెరీ మచ్